ఆయన క్లియర్గానే తన పార్టీ వైఖరిని చెప్పుకొచ్చారు. పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడే చర్చించాల్సిన మేధావులు మౌనముద్ర దాల్చారు. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
రాజకీయ ప్రభుత్వాన్ని నడపడం.
ఎస్.
ఇక్కడ అక్కడే కూటమిలో ఉన్న పార్టీల మధ్యన పరస్పర భిన్నమైనటువంటిది, కానీ అది కూడా ఎవరు నోరు మెదపలేదు. పవన్ కళ్యాణ్ ఏమనేవాడు?
హ్మ్. హ్మ్.
రాజ్యాంగబద్ధమైన పాలన అందిస్తామనేవాడు.
అవును.
రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మేము రాజ్యాంగబద్ధ పాలన అందిస్తామన్నాడు.
హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీ ఏమంటది? రాజ్యాంగబద్ధ పాలన కావాలి అంటది కదా.
అవును. హ్మ్.
మరి ఇక్కడ ఈయన రాజ్యాంగబద్ధ పాలన కాదని చెప్తున్నారు కదా.
అవును.
పొలిటికల్ గవర్నెన్స్ అని మొట్టమొదటి కలెక్టర్ల మీటింగ్లోనే చెప్పేశారు కదా పొలిటికల్ గవర్నెన్స్ అని.
చెప్పేశారు. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు, మనం కాన్స్టిట్యూషనల్గా పోవాలని చెప్పాడు.
హ్మ్.
మా రాజకీయ పార్టీ అని చెప్పేసి మా వాళ్ళని ప్రత్యేకించి చూడొద్దు అన్నాడు.
హ్మ్. అవును.
ఇది ప్రత్యేకంగా అందరికీ అందాలి, కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, అందరికీ అందాలి పథకాలు అని చెప్పాడు.
అవును. అవును. హ్మ్.
మీకు ఒకసారిగా అబ్జర్వ్ చేస్తే ఒరిస్సాలో ఉన్నటువంటి గ్రామాలోళ్ళు ఆంధ్రాలో కలిసిపోవడానికి రెడీ అయ్యారు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇక్కడ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అక్కడ ఏం లేవు ఒరిస్సాలో.
అవును.
అంటే ఏంటి ఆ స్థాయిలో పబ్లిక్ అనేది ఈవెన్ తెలంగాణలో మన వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఉన్నోళ్ళు కూడా వెనక్కి వచ్చారు కదా ఇక్కడ.
హ్మ్.